తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
నీ మొగుడు నువ్వు డబ్బులు తీసుకుని ఊరేగుతున్నారంటారా? మీ బాబు సొమ్మ ఇచ్చింది? నీ పవన్ కళ్యాణ్ ఏమన్నా సినిమాల్లో నటించి ఆవిడకి ఇచ్చాడా? ఎస్సీ ఎస్టీ చట్టంలో బాధితుల చనిపోయిన కుటుంబాలకి హక్కుగా వచ్చేటువంటి డబ్బులు గత ప్రభుత్వం ఇచ్చింది. నువ్వెవడో రిటర్న్ చేయమంటానికి? రిటర్న్ చేయమంటానికి నీకేం హక్కు ఉంది? అవసరమైతే దమ్ముంటే ఆ డబ్బులు రిటర్న్ చేసి మాట్లాడమని ఒక ట్రైబల్ మహిళ, ఒక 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 కాళ్ళు లేని అంగవైకల్యంతో ఉన్నటువంటి ఒక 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 మహిళ ఆవిడ నిన్న అనింది, నాకు ఇచ్చినవన్నీ రిటర్న్ ఇచ్చేస్తాను సార్, నా పాపం నీకు తీసుకొచ్చేవాడిని సార్ అని. దానికి సమాధానం చెప్పు. Idiot you are, such an idiot you are. ఒక ఒక మహిళకు సంబంధించినటువంటి పోరాటం ద్వారా మీ రోజు ఈరోజు మీ మీ నాయకుడు ఉప ముఖ్యమంత్రి అయితే నువ్వు ట్రైబల్ కాదు, నువ్వు డబ్బులు తీసుకున్నావు, నువ్వు ఉద్యోగానికి రిటర్న్ ఇచ్చేసేయి, ఇంకొకసారి మాట్లాడావంటే నీ తోలు తీస్తా, జనసేన కార్యకర్తలు ఒప్పుకోరు. ఏం చేస్తారు మీరు? జనసేన కార్యకర్తలు చంపేస్తారా? నరికేస్తారా? భయపెడుతున్నారా? అంటే ఆవిడ మరణం, పాప మరణం కోసం మీకోసం ఉపయోగించినప్పుడు గుండెలకు అద్దుకొని రామ్మ నా చెల్లి ఎలాంటి పాపకు మరణం జరగకూడదని ఊగిపోతారా? అయ్యా నా కూతుర్ని చంపిన వాడిని ఆ ఊరు చట్టం ముందుకు తీసుకురండి అయ్యా నా తల్లి మాట్లాడితే మీరు ఈరోజు ఆ తల్లిని బెదిరిస్తారా? అంటే ఏంటి మీ ఉద్దేశం? నువ్వైతే మాత్రం చెప్పులు తీసుకొని చాటలు తీసుకొని నా కొడకల్లారని ముఖ్యమంత్రిని, ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలని, వాళ్ళ పార్టీ మంత్రులందరినీ చెప్పులు తీసుకొని నీ అధినాయకుడు చూపించి ప్రశ్నించవచ్చా? అసలు నువ్వు పార్టీ పెట్టిందే ప్రశ్నించడానికా? ఈరోజు ప్రశ్నిస్తే వాళ్ళని మాత్రం వాళ్ళంతా చూస్తారా? మీ కార్యకర్తలు ఏం చేస్తారా? మీరు ఏం చేస్తారు? మీరు జనసేన కార్యకర్తలు ఏం చేస్తారు? చంపేస్తారా? మీ వీర మహిళలు ఏం చేస్తారు? పొడి చేస్తారా? ఎవరిని పొడి చేస్తారు? ఎంతమందిని పొడుస్తారు? చూద్దాం రండి రండి. ఆ పాపని కాళ్ళు లేని వాళ్ళ మీద మీ ప్రతాపం చూపిస్తారా? సిగ్గుంటే మీ మగతనం ఏదో ఆ నిందితుల మీద చూపించండి, ఆ నిందితుల మీద చూపించండి. ఆ పాపను పద్నాలుగు సంవత్సరాల పాపను రేప్ చేసి వదిలేశారు కదా, ఆ పాపను చూపించండి. ఆ పాపను సిబిఐ ఎంక్వైరీ వేసి రెండు నెలల్లోపు, నేను చెప్తున్నా section fourteen of S C S T act ప్రకారం రెండు నెలల్లోపు ఎస్సీ ఎస్టీ విచారణ జరగాలి. రెండు నెలల వరకు వెయిట్ చేస్తాం, సమయం ఇస్తాం అంతే. అరవై ఒకటో రోజున పవన్ కళ్యాణ్ నువ్వు నీ అధికార ప్రతినిధులతో మాట్లాడిస్తున్నావు. నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి అని ఇప్పటి వరకు సంబోధించాను, ఏ రోజు కూడా వ్యక్తిగతంగా మాట్లాడలా. కానీ ఒక ట్రైబల్ మహిళని ఒక ట్రైబల్ మహిళని నువ్వు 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 డబ్బులు తీసుకున్నావు, నీ మొగుడు డబ్బులు తీసుకున్నాడు, నువ్వు ఉద్యోగం తీసుకున్నావు అని అధికారికంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిస్తుంటే మీ మీడియా అంతా లైవ్ ఇస్తారా? సిగ్గుందా అసలు మీకు మాట్లాడటానికి? నైతికత ఉందా మీకు?
ఖచ్చితంగా ఈ కేసులో విచారణ జరిగింది. రెండు వేల పద్దెనిమిది మేలో ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. డిఎన్ఏ మారిపోయింది రెండు వేల పద్దెనిమిదిలో. డిఎన్ఏని మార్చేసింది తెలుగుదేశం పార్టీ నాయకులు. డిఎన్ఏని మార్చడానికి, నిందితుల్ని నిందితులను తప్పించడానికి సహకరించింది అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. Because Kattamanchi రామలింగారెడ్డిలో ఉన్నటువంటి వాళ్ళ నాన్న, వాళ్ళ ముగ్గురు నిందితులు తెలుగుదేశంలో అత్యంత ప్రధానమైనటువంటి నాయకులు. నేను ఈరోజు చెప్తున్నా, ఈ కేసుని చంద్రబాబు నాయుడు సిబిఐకి అప్పగిస్తూ నిర్ణయం తీసుకున్నారు అనే కంటి తుప్పు చర్యతో కనుక మీరు వదిలేస్తే ఈ రాష్ట్రంలో మీ ప్రభుత్వం కూలిపోవటానికి sugali preethi కారణ కేసే కారణమవుతుంది, గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్ రాక మానవ్ ఈ కేసులో పవన్ కళ్యాణ్ వాడుకున్న విధానం, చంద్రబాబు నాయుడు వాడుకున్న విధానం, నేనేమంటానంటే ఈరోజు ఎలిగేషన్ చేయటం కంటే కూడా నేను ఒక్క రెండు నిమిషాలు మాట్లాడి ముగిచ్చేస్తా. sugali preethi చనిపోయినప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్ అంశం కాబట్టి మీలాంటి వ్యక్తులందరికీ కూడా ఈ విషయాల పట్ల ఒక అవగాహన ఉండాలి. రాష్ట్ర ప్రజలకి ఒక మంచి సంకేతం వెళ్ళాలి. సార్, sugali preethi చనిపోయిన వెంటనే ఈ పాపకు సంబంధించి పోస్ట్ మార్టం రిపోర్ట్ చేశారు సార్. పోస్ట్ మార్టం రిపోర్ట్ చేసినప్పుడు ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లో దిగ్భ్రాంతికరమైనటువంటి అంశాలు, ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లో దిగ్భ్రాంతికరమైనటువంటి అంశాలు వచ్చినాయి. నేను ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సిబిఐ ఎంక్వైరీకి వేసిన సందర్భంలో సిబిఐ ఏం చేయాలి, ఆ పాపకి ఎలా న్యాయం చేయాలి అనే అంశం మీద చెప్తాను నేను. ఈ పాపకి పోస్ట్ మార్టం చేసినప్పుడు sir, six slides of external genital cervix and uterine cavity of the deceased, అంటే తన గర్భ తన తన అంగానికి తనకి తన గర్భసంచికి సంబంధించి, తర్వాత సెర్విక్స్కి సంబంధించి పార్ట్స్ అన్నీ కూడా six parts, six slides post mortem రిపోర్ట్కి పంపించినప్పుడు, ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించినప్పుడు వీళ్ళు ఇచ్చినటువంటి సైటాలజీ రిపోర్టు డేటెడ్ ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల పదిహేడు ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల పదిహేడు అంటే జరిగిన రెండు రోజులకే ఈ మొత్తం పార్టులు మొత్తాన్ని తీసి ఎగ్జామినేషన్కి పంపించినప్పుడు semen examine shows specific schemes with a few endocervical cells with admired sperms of human beings complete from the head, body and tail. ఈ పాప శరీరంలోంచి తీసినటువంటి ప్రతి ఆర్గాన్లో కూడా స్పర్మ్ ప్రజెంట్ అయ్యి ఉంది. ఆ స్పర్మ్ హ్యూమన్ బీయింగ్ది, అంటే హ్యూమన్ బీయింగ్ అంటే మనిషి, మనిషి స్పర్మ్ ఉంది. మనిషి స్పర్మ్ అంటే ఎవరిది? సహజంగానే రేప్ చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటాడో ఆ స్పర్మ్ ఈ బాడీలో ప్రజెంట్ అయ్యింది సార్. దాని తర్వాత ఏం చేశారు అంటే ఈ ఈ రిపోర్ట్ని సైటాలజీ రిపోర్ట్ అంటే మెడికల్ టెర్మినాలజీలో cytology report, histopathology report, culture report, chemical analysis report, viscera analysis report, ఇవన్నీ కూడా ఆరు రిపోర్ట్లు తెలంగాణ సైన్స్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీకి పంపించి, అప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్లో సైన్స్ ల్యాబొరేటరీ లేదు, అప్పుడు రెండు స్టేట్లు కలిపి ఒకటే ల్యాబొరేటరీ ఉండేది. హైదరాబాద్ పంపించినప్పుడు వీళ్ళందరూ కూడా ఇచ్చినటువంటి ఒపీనియన్ ఏంది అంటే, ఈవిడ మరణానికి కారణం ఉరి వేసుకొని చనిపోయింది, but there is a evidence of recent sexual intercourse prior to her death. చనిపోవటానికి ముందు ఆవిడ multiple times recent sexual intercourse అంటే మల్టిపుల్ టైమ్స్ ఆ పాపని ఎవరో సెక్స్ చేశారు అని చెప్పి రాశారు. Right, very good. ఇప్పటి వరకు జరిగినటువంటి ఈ రిపోర్ట్లో ఆ పాప ఒకటైతే వెరీ క్లియర్. నేను గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని అడుగుతున్నా, ఒక విషయం అయితే వెరీ క్లియర్, ఆ పాప అయితే రేపు చేయబడింది మరణానికి ముందు. ఎవరు చేశారు? Investigation has to find out. ఎవరు చేశారు, ఎలా చేశారు, ఎక్కడ చేశారు, ఎన్ని గంటలకు చేశారు, ఎన్నిసార్లు చేశారు అనేది ఇన్వెస్టిగేషన్లో తేలేటువంటి అంశం. Then Chandrababu Naidu గారి ఆధ్వర్యంలో నడిచే ఇన్వెస్టిగేషన్ రిపోర్టు, చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నడిచినటువంటి ప్రభుత్వ అధికారిగా ఉన్నటువంటి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్లో తేలింది ఏంటి అంటే, ముగ్గురు నిందితులు కలిసి ఆ అమ్మాయిని రేప్ చేశారు అని ఛార్జ్ షీట్ ఫైల్ చేశారు. ఎప్పుడు ఫైల్ చేశారు? ఈ ఆగస్టు రెండు వేల పద్దెనిమిదిలో ఫైల్ చేశారు. విత్ నైన్ మంత్స్లో ఫైల్ చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నాడు? నిందితులందరూ తారుమారైపోయినారు, ఈ నిందితుల స్పర్ము ఆ పాప వర్జినాలో దొరికినటువంటి స్పామ్తో మ్యాచ్ అవ్వటం లేదు, కాబట్టి పోలీసులు మేము అరెస్ట్ చేయలేము, మేము ఈ కేసు నిలబడదు అంటున్నారు, నేనేం చేసేది, నన్ను ఎక్కడ దూకమంటారు, ఏ గొయ్యిలో దూకమంటారని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. నేనేమంటానంటే గత ప్రభుత్వంలో పోలీసుల్ని, అంటే రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఛార్జ్షీట్ ఫైల్ చేసిన పోలీసుల్ని, నీకు డిఎన్ఏ మ్యాచ్ కానప్పుడు వీళ్ళ ముగ్గురే నిందితులని మీరు ఎలా ఛార్జ్షీట్ ఫైల్ చేశారు? Number one. Number two, ఒకవేళ వాళ్ళ ముగ్గురు నిందితులు కాకపోతే సంబడి హ్యాస్ రేప్, ఎవరో ఒకళ్ళు ఆ పాపను రేప్ చేసి ఉండాలి కదా, ఆ రేప్ చేసిన వ్యక్తులు ఎవరు ఫైండ్ అవుట్ చేయమని సిబిఐని ఇప్పుడు. That is what my craving. మేము అడుగుతున్నది అది. ఈ రోజున సిబిఐ ఎస్ కాలేజీ యాజమాన్యం మొత్తం స్పర్మ్ని, వాళ్ళ అలా పనిచేసే మగవాళ్ళ మొత్తాన్ని స్పర్మ్ని కలెక్ట్ చేయండి, ఇప్పుడు కలెక్ట్ చేయండి. ఆ రోజున పాపతో పాపలో దొరికినటువంటి స్పర్మ్ తోటి మ్యాచ్ చేయండి. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా సిబిఐ వాళ్ళు ఈరోజు చేయాల్సింది, ఎందుకు అక్కడ బెడ్రూమ్లు ఉన్నాయి, ఎందుకు లేడీస్ హాస్టల్లో బెడ్రూమ్లు కట్టారు, ఎందుకు అక్కడ ఆడపిల్లల పట్ల అఘాయిత్యాలు జరుగుతున్నాయి, ఆ రోజు కలెక్టర్ రిపోర్ట్ని ఎగ్జామిన్ చేయండి. రెండు వేల పద్దెనిమిదిలో కలెక్టర్ రిపోర్ట్ ఇచ్చినాడు, ఇక్కడ అండర్ గ్రౌండ్లో రెండు సఫిస్టికేటెడ్ ఏసీలతోటి పెద్ద పెద్ద బెడ్రూమ్లు ఉన్నాయి, ఎనిమిది పరుపులు ఉన్నాయని ఎగ్జామిన్ చేయించాడు. లేడీస్ హాస్టల్లో ఎండి వాడుకోవటానికి, స్కూల్ యాజమాన్యాలు వాడుకోవటానికి బెడ్రూమ్లు ఉండాల్సిన అవసరం ఏంది, ఎగ్జామిన్ చేయమనండి.
సిబిఐ వాళ్ళని అక్కడ ఉన్నటువంటి మగవాళ్ళందరి యొక్క స్పర్మ్ని ఎగ్జామిన్ చేయమనండి, మెడికల్ రిపోర్ట్కి పంపించమనండి. ఎవరైతే నిజమైనటువంటి నిందితులు, ఆ తల్లి అడుగుతుంది, మీరిచ్చే డబ్బులు, మీరిచ్చే మీరిచ్చే స్థలాలు, మీరిచ్చే పొలాలు కాదు నాయనా, ఇంతకి వంద రెట్లు ఎక్కువ ఆ నిందితులు ఆవిడకి ఆఫర్ చేశారు రెండు వేల పద్దెనిమిదిలో. నేను ప్రధాన సాక్షి. కానీ ఈ రోజు వరకు నేను ఆవిడ కేసు కోసం ఫైట్ చేయడానికి ఒకే ఒక కారణం, నిందితులు కోట్ల రూపాయలు ఆఫర్ ఇచ్చినా కోట్ల రూపాయలను కాలుతో తన్ని కూతురు మరణం కోసం ఫైట్ చేస్తున్న ఏకైక ట్రైబల్ మహిళ, నా లైఫ్లో నేను చూసినటువంటి ఒక మొట్టమొదటి ట్రైబల్ మహిళ. అలాంటి మహిళ పట్ల మనందరం కూడా వెనకబడి నిలవాలి. నేను చూశాను, పది లక్షల రూపాయలు ఇస్తే రాజీ పడిపోతారు, ఐదు లక్షల రూపాయలు ఇస్తే మాకు వ్యతిరేకంగా సా నేను కే కేసు వేసేటప్పుడు నా దగ్గర నుంచి నో అబ్జెక్షన్ తీసుకుని వెళ్ళి వాళ్ళతో రాజీ పడిపోయే నింది బాధితులను చూశాను తప్ప, ఎనిమిది సంవత్సరాలు అయినా సరే కోట్ల రూపాయలు ఆఫర్ చేస్తున్నా సరే నిజాయితీగా నిజం కోసం, కూతురి మరణం కోసం, కూతురి మరణానికి కారణమైన వ్యక్తుల కోసం ఫైట్ చేసినటువంటి ఏకైక మహిళను చూశాను. కాబట్టి ఆ మహిళ కోసం మనందరం కూడా ఫైట్ చేయాలి. ఇన్ని మెడికల్ రిపోర్ట్లు ఉన్నాయి. నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, నేను మీరు ఎవరు నిందితులో మేము లీడిస్తాం. ఇదిగో ఇవన్నీ రిపోర్ట్లు చెప్తున్నాయి. ఆ పాప రేప్ అయింది, ఆ పాపని ఎవరు రేప్ చేశారు ఫైండ్ అవుట్ చేయండి.